విశాఖ ఉక్కు పరిశ్రమ అభివృద్ధికి నిధులు కేటాయించాలని, తొలగించిన ఉక్కు కార్మికులను తిరిగి పనుల్లోకి చేర్చుకోవాలని, విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయవద్దని అసెంబ్లీలో తీర్మానం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. లాభాలు తెస్తున్న విశాఖ ఉక్కు పరిశ్రమకు మరింత అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు కేటాయించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని, విశాఖ ఉక్కు పరిశ్రమకు ప్రైవేటు పరం చేయబోయామని అసెంబ్లీలో తీర్మానం చేయాలని, తొలగించిన 4000 మంది కాంట్రాక్టు ఉక్కు కార్మికులను తిరిగి విధుల్లోకి చేర్చుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు హరినాథ్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం అన్ని కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నా పిలుపులో భాగంగా Tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఏఐటియుసి, సిఐటియుసి, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ, విశాఖ ఉక్కు కాంట్రాక్టు కార్మికుల తొలగింపును ఈ రాష్ట్రంలో వామపక్ష పార్టీలు ప్రతిరోజు పార్టీలో తీవ్రంగా వ్యతిరేకిస్తూ 4000 మంది కాంట్రాక్టు కార్మికులను తిరిగి విధుల్లో తీసుకోవాలని కార్మికులు చేస్తున్న పోరాటానికి మద్దతు ప్రకటించారు. విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటు కార్పొరేటర్లకు అమ్ముతున్నారని రాష్ట్ర ప్రజానికం ఆందోళన చెందుతుందని తెలిపారు. అందుకోసమే పరిశ్రమ ప్రైవేటీకరణ చేయకూడదని, ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని ప్రజల ఆకాంక్షని ఆయన తెలిపారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ ఉక్కు కార్మికులకు నేను అండగా ఉంటానని హామీ ఇచ్చారని, కాబట్టి విశాఖ ఉక్కు ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున ఆదరణ లభించదని, ఆ ప్రజల్ని కార్మికుల్ని మోసం చేయడం చంద్రబాబుకు తగదని హెచ్చరించారు. ఉక్కు పరిశ్రమకు కంటితుడుపు చర్యగా ఒక పక్క నిధులు కేటాయించామని చెప్తూనే రెండవ పక్క దీన్ని నీరుగార్చడానికి ప్రయత్నించి పరిశ్రమను నేచురల్ డెత్ లోనికి నెట్టి పరిశ్రమల నష్టాన్ని ఊబిలో కూరుకుపోతుందని చెప్పి ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలని చంద్రబాబు నాయుడు చూస్తున్నారని, ఈ కుట్రను ప్రజల తిరుగుబాటు చేసి భగ్నం చేయాలని అన్నారు. చంద్రబాబు నాయుడికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయబోమని అసెంబ్లీలో చర్చించి తీర్మానం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమస్య పరిష్కారం కోసం చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష పార్టీలన్నింటినీ ఏకం చేసి మోదీతో చర్చలకు ఆహ్వానించాలని ఆయన కోరారు. విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరించినా కార్మికులను విధుల్లోకి తీసుకోకపోయినా జరిగే పరిణామాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరించారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం, ఐఎఫ్టియు జిల్లా నాయకులు వెంకటరత్నం మాట్లాడుతూ, మోదీ, చంద్రబాబు నాయుడు ప్రైవేటు వ్యక్తుల కార్పొరేటర్లకు అనుకూలంగా చేస్తున్నారే తప్ప ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదని తీవ్రంగా మండిపడ్డారు. కేంద్రంలో నరేంద్ర మోదీ కార్పొరేటర్లకు ఆడవాళ్లని అప్పగించాలనే ప్రయత్నంలో భాగంగానే కగార్ ఆపరేషన్ చేపట్టారని, అందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా తలూపుతూ అంతర్గతంగా మద్దతు ప్రకటిస్తున్నారని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఎంతో మంది త్యాగాల ఫలితంగా సాధించుకున్న పరిశ్రమను కాపాడుకునేంత వరకు పోరాటం కొనసాగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణ, ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్య మండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెన్నం పెంచులయ్య, ఏఐటియుసి జిల్లా ఆఫీసర్ బారర్స్ ఉదయ్ కుమార్, మహేంద్ర, గోవిందస్వామి తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు దొంగాట ఆడుతున్నాయి.
ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని, విశాఖ ఉక్కు పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు మోసం చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు, లేకుంటే అంతకుముందు ఎన్నికలప్పుడు విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ కానీ ప్రభుత్వ రంగ సంస్థలుగానే నడుపుతామని చెప్పని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే మాట చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 1100 కోట్ల రూపాయలు మాత్రం దానికి కేటాయిస్తే సంకలు గుద్దుకొని ఓహో మేము తెచ్చినామని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకానికి అంతా డప్పు కొట్టారు. కానీ అది ఎట్లా ఉందంటే కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో తీసుకున్నట్టుంది తప్ప ఆ డబ్బులన్నీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు రావాల్సిన ట్యాక్సులు, కరెంట్ ఛార్జీలు, బ్యాంకులకు కట్టాల్సిన బకాయిలకు సర్దుబాటు చేశారు తప్ప ఒక్క పైసా కూడా ఉక్కు పరిశ్రమ అభివృద్ధి కోసం డబ్బులు కేటాయించలేదు. ఆ తరువాత మళ్ళీ మేము ప్రైవేటీకరణ కానివ్వంటేనే 4000 మందిని ఆ పరిశ్రమలో పనిచేసే వాళ్ళని కార్మికులను తొలగించారంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలని మేము అడుగుతున్నాం. ఒక స్లో పాయిజన్ లాగా ఒక క్రమ పద్ధతిలో ఈ పోరాటాలని నీరుగార్చిన తర్వాత దీన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలనేటువంటి కుట్ర దీని వెనక దాగి ఉందని చెప్పేసి అనేది స్పష్టంగా అర్థమవుతోంది. ఈ కుట్రను తెలిసినటువంటి విశాఖ ఉక్కు కార్మికులు పెద్ద ఎత్తున రాజీ లేనటువంటి పోరాటాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్షాలు, ఇతర రాజకీయ పార్టీలు ఈ కార్మిక సంఘాల పోరాటాలకు మద్దతునిస్తున్నాయి.